బిస్కెట్ బాగున్నాయి. బిస్కెట్లు బాగుంటాయి.
చపాతీలు చేసినంత ఈజీగా మనం అయితే ఇంట్లోనే గోధుమ పిండితో అయితే బిస్కెట్ తయారు చేసుకోవచ్చు. ఈ మధ్యకాలంలో ఇవి చాలా వైరల్ అయినాయి కూడాను. అయితే ఇక్కడ నేను కూడా అయితే వీటిని తయారు చేశాను. ఇవి పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేసరికి స్నాక్స్గా అయితే చాలా బాగుంటాయి. స్నాక్స్ బాక్సుల్లో కూడా అయితే స్కూల్లో పిల్లలు అయితే ఈజీగా క్యారీ చేయగలరు, ఈజీగా తినగలరు. ఇవి నిల్వ విషయానికి వస్తే చాలా కాలం అయితే నిల్వ ఉంటాయి. కానీ మూడు మూడు రోజులకు ఒకసారి మనం కానీ ప్రిపేర్ చేసుకుంటే ఫ్రెష్గా ఐటమ్ అనేది చాలా టేస్ట్ ఉంటుంది. ఇక్కడ నేనైతే ఈ బిస్కెట్స్ చూసినట్లయితే చాలా లేయర్ లేయర్గా పొరలు పొరలుగా అయితే వచ్చాయి.
ఆ, ఓకే.
ఈ బిస్కెట్స్ ఎలా చేశాను ఏంటి అనే విషయాన్ని అయితే నేను పూర్తిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కానీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో అయితే చాలామంది పీడియాట్రిషియన్స్ ప్రాసెస్డ్ ఫుడ్గా బిస్కెట్స్ కూడా పిల్లలకి అవాయిడ్ చేయండి అంటున్నారు.
మెయిన్ పిల్లలకి అవాయిడ్ చేయండి అంటున్నారు. వాటిలో.
అప్పటి నుంచి అయితే నేను బిస్కెట్ ప్యాకెట్లే ఇంట్లోకి అసలు పర్చేస్ చేయట్లేదు. ఈ గోధుమ పిండి బిస్కెట్లు అయితే నాకు కూడా చాలా బాగా నచ్చాయి. టేస్ట్ విషయానికి వచ్చినా కూడా చాలా బాగున్నాయి. చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి. నేను ముందే చెప్పాను, మనం చపాతీలు చేసినంత సులువుగా అయితే బిస్కెట్లు తయారు చేయొచ్చు. పిండిలో మనం ఏమేమి వేసుకుంటాము అవనేది ఒకదాని తర్వాత నేను చెప్పే విధంగా కానీ వేసుకుంటే గోధుమ పిండి బిస్కెట్స్ అయితే చాలా మంచి పర్ఫెక్ట్గా వస్తాయని అయితే నేను చెప్తాను. ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. దాంట్లోకి హాఫ్ కప్పు అయితే నేను నెయ్యిని తీసుకున్నాను. ఆ తర్వాత వేడి వేడి పాలు ఒక కప్పు వరకు పోసుకున్నాను. పోసుకుని బెల్లము, నెయ్యి, పాలు మూడు బాగా కలిసి బెల్లం కొద్దిగా కరిగే వరకు అయితే మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ వేడి వేడి దాంట్లోనే గోధుమ పిండిని ఒకదాని తర్వాత ఒకటి ఒకేసారి మొత్తం వేసుకోకుండా కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా మనం కానీ కలుపుకుంటూ ఉన్నామంటే గోధుమ పిండి దాదాపు ఒక కప్పుకి మూడు కప్పుల వరకు గోధుమ పిండి పడుతుంది. ఆ పిండి మొత్తాన్ని మనం మెత్తగా అయితే మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుతామో అలా బాగా అయితే దాన్ని మసాజ్ చేసుకోవాలి. ఒకసారి మసాజ్ చేసిన తర్వాత దానిపైన మనకి రుచికి సరిపడినటువంటి సాల్ట్ మరియు యాలకుల పొడి రెండింటిని అయితే కలిపి మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ని అయితే ఎందుకు వేయలేదంటే ముందు వేడి పాలల్లో ఉప్పు వేస్తే విరిగిపోతుంది కదా, అందుకని పిండి కలుపుకుని కొద్దిగా చల్లారిన తర్వాత మాత్రమే పిండిలో ఉప్పును మరియు యాలకుల పొడిని అయితే మనం యాడ్ చేసాము. యాడ్ చేసి మరలా దాన్ని మొత్తాన్ని బాగా కలుపుకుని ఉండలు లేకుండా దాన్ని బాగా మసాజ్ చేసుకుని పిండిని గాలి ఆడకుండా తడి క్లాత్ లేదా ఏదైనా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు పెట్టుకుని ఆలోపు ఆయిల్కి డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ స్టవ్ మీద పెట్టుకుంటే సరిపోతుంది. టైం అయితే మేనేజ్ అవుతుంది. ఆ తర్వాత మనం వీడియోలో చూపించిన విధంగా దాన్ని రెండు లేదా మూడు లేదా నాలుగు మన ప్లేట్కి సరిపోయినటువంటి ఉండలుగా చేసుకుని దాన్ని చక్కగా చపాతీలాగా ఎటువంటి పిండి ఏమీ పొడి పిండి అవసరం లేదు. మనం పిండిని ఎలా అయితే కలుపుకున్నామో ఆ పిండితో డైరెక్ట్గా నొక్కుకుంటే చాలు, చపాతీలు వచ్చేస్తాయి. ఆ తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్నగా స్టీల్ది ఏదన్నా మూత కానీ ఉంటే మన దగ్గర చిన్న మూతను తీసుకుని దాన్ని అలా కట్ చేసి కట్ చేసిన తర్వాత వాటిపైన చూపించిన విధంగా కానీ మనం కానీ చిన్న చిన్నగా పైన నొక్కులు పెట్టుకుంటే చాలు. పెద్దగా అంటే డిప్గా కానీ మనం కానీ నొక్కులు కానీ పెట్టుకున్నామంటే బిస్కెట్ నూనెలో వేయకముందే పచ్చిగా ఉన్నప్పుడే విరిగిపోతుంది. ఆల్రెడీ నాకు కొన్ని విరిగిపోయినాయి కాబట్టి చెప్తున్నాను. చక్కగా మనం నీట్గా ప్రెస్ చేసుకుంటంలోనే చాలా అందం ఉంటుంది బిస్కెట్.
ఇలా అయినా మనం ఫ్రై చేసుకోవచ్చు. కానీ పైన డిజైన్ లాగా లేయర్ లాగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా మనం కానీ ఘాట్లు కానీ పెట్టుకున్నామంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రౌండ్ షేపే చేయాల్సిన అవసరం లేదు. వీడియోలో చూపించే విధంగా మందంగా అయితే బిస్కెట్ ఉండాలి. అప్పుడే లోపల వైపు కొద్దిగా గుల్లగా వచ్చి పైన అంతా క్రిస్పీగా వస్తుంది. మన దగ్గర స్టార్ షేప్స్, హార్ట్ షేప్స్ ఇలా చాలా రకాల షేప్స్ అయితే ఇప్పుడు ఆన్లైన్లో అవైలబుల్గా ఉన్నాయి. వాటితో ఏ ఆకారమైనా అయితే మనం బిస్కెట్ తయారు చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ రౌండ్ షేప్ అవైలబుల్గా ఉంది కాబట్టి నేను రౌండ్ షేప్లో మాత్రమే చేసుకున్నాను. ఇలా మనం ఏమైతే బిస్కెట్ చేయాలనుకుంటున్నామో వాటిని అన్నింటినీ ముందుగా అయితే బిస్కెట్గా నొక్కేసుకుని పక్కన పెట్టుకోండి. బాగా హీట్ అయిపోయిన ఆయిల్లో అయితే మనం ఈ బిస్కెట్ని డ్రాప్ చేయాలి. డ్రాప్ చేసిన వెంటనే ఫ్లేమ్ని అయితే మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పడితే పైన మాడిపోతుంది, లోపల అస్సలు పిండి అనేది ఉడకదు. ఎందుకంటే నాకు ఎక్స్పీరియన్స్ ఉంది, ఆల్రెడీ ఒకసారి మాడిపోయినాయి. ఒకవేళ మందంలో పల్చగా కానీ చేసుకున్నట్లయితే బిస్కెట్ అంత టేస్ట్ రాదు. చూపించిన మందంలో సఫిషియంట్ విడ్త్లో చేసినప్పుడు మాత్రం బిస్కెట్ అయితే చాలా టేస్ట్ ఉంటుంది. ఇది మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. చక్కగా లోపల నుంచి మొత్తం క్రిస్పీగా అయితే అవుతుంది. పైన చూడటానికి అయితే కలర్ఫుల్గా అయితే చాలా బాగుంది. నేను ఇదైతే రెండు సార్లు ఇంట్లో బిస్కెట్స్ తయారు చేశాను వన్ వీక్లోనే. టేస్ట్ అయితే అలా ఉన్నాయి. పిల్లలు కూడా అయితే కొద్దిగా ఇష్టంగా తిన్నారు. కానీ వాళ్ళు ఎప్పుడు ఒకే స్నాక్స్ తినరు కదా, కాబట్టి రెండు సార్లు తయారు చేసి అయితే ఆగాను. తర్వాత మళ్ళీ ఎప్పుడోసారి తయారు చేస్తాను. ఈ బిస్కెట్స్ లేయర్ లేయర్గా రావటానికి నేనేం చేశానంటే, మనం చపాతీని లేయర్ లేయర్గా రావటానికి వన్స్ చపాతీ చేస్తాం, ఫోల్డ్ చేస్తాం, మరలా చేస్తాం, మరలా ఫోల్డ్ చేస్తాం కదా, అలా నేనైతే బిస్కెట్ చపాతీ చేసేటప్పుడు చేశాను. అందుకే పొరలు పొరలుగా వచ్చాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది.
నేను అమ్మ అమ్మ నేను సూపర్ బిస్కెట్లు బాగుంది.
అదేంటిదో కూడా అయితే మా వాడికి తెలీదు. నేను చేసినవన్నీ చిన్నపిల్లలు కాబట్టి ఏదో ఏదో అనుకుని అయితే తింటున్నారు. కొంచెం పెద్ద అయితే ఇంట్లో తింటారో తినరో అయితే, లేదా ఎప్పుడు ఇవే చేస్తావు ఏంటి, అవి కొనిపెట్టు ఇవి కొనిపెట్టు అని పెద్ద అయితే బాగా ఆర్గ్యూ చేస్తారేమో. Let's wait and see, చూద్దాం. Like and subscribe.